ఇవాళ రైతులకు భూమి ఉన్న వాళ్ళకు ఉచిత కరెంటు ఉంది, భూమి లేని పేదలకు ఇంటి కరెంటు బిల్లు కరెంటు షాకు కొట్టిస్తుంది. అందుకే మీకోసం రై ఇంట్లో కూడా రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మీ ఇంటికి ఇవ్వాలన్నా, చదువుకునే పిల్లలకు ఇవాళ ఐదు లక్షల రూపాయలు బ్యాంకు గ్యారంటీ కార్డు ఇవ్వాలన్నా, ఈడ ఎక్కడ చూసినా మొత్తం యువకులే కనిపిస్తురా. ఎవరైనా పింఛన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? చేయూత పింఛన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? ఎవరైనా పింఛన్ వచ్చేటోళ్ళు చేతెత్తుండ్రు ఎవరైనా ఉంటే? ఎవరైనా పెన్షన్ వచ్చేటోళ్ళు ఉండ్రా? ఎంత వస్తుంది నెలకు? ఎంత వస్తుంది? రెండు వేలు కదా. డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రతి నెల పింఛన్ వచ్చేటోళ్లకు ప్రతి నెల మొదటి తారీఖు నాడు నాలుగు వేల రూపాయలు పింఛను, నాలుగు వేల రూపాయల పింఛను ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, ఈ ప్రాంతంలో జగిత్యాల, కోరుట్ల, ధర్మపురి, మంథని ప్రాంతంలో గల్ఫ్ కార్మికులు ఎక్కువ. గల్ఫ్ కార్మికుల కోసం గల్ఫ్ సంక్షేమ నిధి పెట్టి మీ సమస్యలన్నింటినీ పరిష్కరించాలి అంటే ఏం జరగాలి సోదరులారా? ఏం జరగాలి? ఏం జరగాలి? ఏం జరగాలి? కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ రెండు లక్షల రైతు రుణమాఫీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. రెండు లక్షల ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి.